నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. ఈ టమాటా చెట్లు రెండు నెలలు ఉంటుంది. రెండు నెలలు అయినప్పుడు కాయ సైజు, ఇంకొకటి ఈ ఆకు పొండాకు అనేది కనబడతా ఉంటుంది. దానికి పరిష్కారము ఈ కాయ బాగా సైజు రావడానికి డ్రిప్పు ఎరువు ఈ వీడియోలో అయితే చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఈ విధంగా వాడుకుంటే పొండాక కంట్రోల్ అవుతుంది, ఈ కాయ అనేది సైజు వస్తుంది, తర్వాత ప్లస్ గ్రోత్ వస్తుంది, గ్రోత్ కూడా వస్తుంది. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చూపిస్తాను. మధ్యలో స్కిప్ చేయకండి, అర్థం కాదు, మీకు తెలియకపోవచ్చు. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. చాలామంది రైతులు అయితే తెలియని వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసము ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. చూడండి, లాస్ట్ వరకు అయితే చూడండి ఈ వీడియో. క్రాప్ అయితే తోట అయితే చూపిస్తాను, గ్రోత్ చూడండి ఈ విధంగా ఉంది. ఈ విధంగా పంట అయితే ఉంది. దీనికైతే ఇప్పుడు రెండు నెలలు, రెండు నెలలకైతే ఈ డ్రిప్ ఎరువు దానికి కాంబినేషన్గా చూపిస్తాను చూడండి. చాలా లెంత్ అయితే ఉండదు వీడియో, ఒక రెండు నిమిషాలు నలభై ఆరు సెకండ్లు అయితే ఉంది, లెంత్ అయితే లేదు. తోట అంతా చూపిస్తాను, తర్వాత ఆ మందు డ్రిప్ ఎరువు అయితే నేను చూపిస్తానన్న. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ సింబల్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. చూడండి, ఇది మ్యాక్స్ అన్న, ఏ కంపెనీ అయినా పర్వాలేదు. ఇది వచ్చి పిఆర్ కంపెనీ సున్నా యాభై రెండు ముప్పై నాలుగు అన్న, పిఆర్ కంపెనీ ఇది బాగా పనిచేస్తుంది. ఈ విధంగా కలుపుకొని ముందుగానే పోసుకున్నానన్న డ్రమ్ములో కలుపుకొని ఈ విధంగా ఛార్జింగ్ పంపు ద్వారా అయితే వదులుకోవాలి. రెండు నెలలు అయినప్పుడు ఈ విధంగా చేసుకోండి ప్రతి రైతులు, రిజల్ట్ అనేది బాగుంటుంది. పొండాకు రాకుండా కాయ సైజు అనేది గ్రోత్ అనేది వస్తూ ఉంటుంది చెట్లు. Thank you for watching.